10,000 రూపాయలు ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో పవన్ కళ్యాణ్ గారు గెలిచారనే ఆనందంలో బామ్మగారు ఎలక్షన్కి ముందు చాలా ప్రచారం చేశారు. చాలా యాక్టివ్గా నేను పార్టీ ఇస్తాను, నా రిక్షా అమ్మేసి మా ఏరియా అంతా పార్టీ ఇస్తాను, మా గల్లీ అంతా అని చెప్పారు. ఆ వీడియోలన్నీ చూసి ఆయన ఆనందంతో ఇలాంటి వాళ్ళకి, ఇలాంటి పేదవాళ్ళకి మన వంతు ఎంతో కొంత సాయం చేయాలని ఒక 10,000 రూపాయలు పంపించారు.
నా మోకాళ్ళు ఎలా కరిగిపోయాయి తెలుసా? ఆ మోకాళ్ళతో నేను తిరిగి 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 మోకాళ్ళన్నీ ఇంతంత చిప్పలు కొట్టిపోయాయి. నా బావ కోసం నేను వాగ్దానం ఇచ్చాను, ఏమవుతుంది, ఓడిపోతానేమో, నా మాట ఓడిపోద్దేమో అని ఈ నా మోకాళ్ళు.
సరే బాధపడుకో, ఇప్పుడు బాధపడుకో, గెలిచారు కదా పవన్ కళ్యాణ్ గారు, నువ్వు అనుకున్న ఆయన గెలిచారు కదా.
మరి అదే బాబు, మీరందరూ చల్లగుండాలి. నాకు గుప్పుడు అన్నం ఆతొద్దు, అంతస్తులొద్దు, నాకు గుప్పుడు అన్నం పెడితే చాలు. ఈ అందరి కడుపుల్లోనూ మీకు చల్లగా చూడాలి. నా యావసు కూడా పోసుకొని మీరు చక్కగా ఉంటే నా కడుపు నిండుతుంది. మీరు బాగుంటే నా కడుపు నిండుతుంది.
మీలాంటి వాళ్ళందరి దీవెనల వల్ల పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా మెజారిటీ వచ్చింది.
అది
ఆయన అనుకున్నవన్నీ జరుగుతున్నాయి. ఆ దేవుడు మంచిగానే చూస్తాడు, ఆయన అనుకుని కూడా అన్ని వస్తున్నాయి.
బాబు మంచి మీకు ఎన్నాళ్ళు ఉంటాను నేను, ఉన్నదాకా నేను ఆధారం తినాలి కదా, మీ వల్లే కదా.
మీలాంటి వాళ్ళందరికీ కూడా ఆయన చేయడానికి ఇక్కడికి వచ్చారు.
నా కొడుకులు లేరు, నా మనవలు ఉన్నారు, కూతురు బిడ్డలు చూస్తారా? చూడరు. ఒకసారి ఆలోచించుకోండి. బిడ్డలు వేస్తున్నారు, నా కొడుకులు లేరు, నాకు బిడ్డలు వేస్తున్నారు. ఆ బిడ్డలకి దేవుడు చల్లగా చూడాలా, వాళ్ళకి కలగాల, వాళ్ళకి ఎప్పుడూ కలగాల. కలిగితేనే నాకు పెడతారు, వాళ్ళు చల్లగా ఉంటేనే నాకు పెడతారు అని యాదం పడ్డాను. మీరు బాగుంటేనే కదా బాబా నేను నుంచి ఉండేది. ఎలాగంటే కాబోలు అప్పు తీసుకుంటాను, 15,000 ఇస్తాడు కాబోలైనా, వారానికి 600 తినో తినకో కడతాను. ఆ అప్పు నాకు తీర్చే బాబా, నాకు నిబ్బరమైన తిండెట్టు.
నువ్వు account. Welcome to public army APTS. ఈ రోజు మనం పిఠాపురం బామ్మ మీ అందరికీ తెలుసు, అందరికీ తెలిసిన బామ్మే. బామ్మ దగ్గరికి వచ్చాం. అప్పుడే కాదు, ఇంకా టైం ఉంది. అయితే బామ్మకి ఒక హైదరాబాద్ నుంచి జానీ గారు అనే వ్యక్తి ఒక 10,000 రూపాయలు ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో పవన్ కళ్యాణ్ గారు గెలిచారనే ఆనందంలో బామ్మగారు ఎలక్షన్కి ముందు చాలా ప్రచారం చేశారు. చాలా యాక్టివ్గా నేను పార్టీ ఇస్తాను, నా రిక్షా అమ్మేసి మా ఏరియా అంతా పార్టీ ఇస్తాను, మా గల్లీ అంతా అని చెప్పారు. ఆ వీడియోలన్నీ చూసి ఆయన ఆనందంతో ఇలాంటి వాళ్ళకి, ఇలాంటి పేదవాళ్ళకి మన వంతు ఎంతో కొంత సాయం చేయాలని ఒక 10,000 రూపాయలు పంపించారు. Thank you so much అండి జానీ గారు. ట్విట్టర్ నుంచి స్పందించిన జన సైనికులకి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కూడా ఇంతకు ముందు ఇక్కడ 30 ఫ్యామిలీకి రేషన్ ఇచ్చాం మనం, 1 లక్ష రూపాయల పైన సరుకులు తీసుకొచ్చి ఇచ్చాం. అంతకుముందు కూడా బామ్మగారికి ఒక 18,000 ఇచ్చాం. ఈ మధ్యలో కూడా కొంతమంది వచ్చి స్పందించడం జరిగింది. అదేవిధంగా బామ్మగారికి ఇన్ని రోజులైనా కానీ మనం అకౌంట్ నెంబర్ పెట్టకపోవడానికి కారణం ఏంటంటే, బామ్మ అకౌంట్ ఉందా మీకు?
ఎక్కమెంట్ లేదు బాబా.
లేదు లేదు, బామ్మ అప్లై చేసింది. ఇదిగో ఇప్పుడు ఓకే, అది చూపి ఆ తర్వాత చూద్దాంలే. బామ్మగారు అకౌంట్ అయితే అప్లై చేశారు, అకౌంట్ వస్తుంది. అకౌంట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో చేసి బామ్మగారు అకౌంట్ నెంబర్ తోటి నేను క్లియర్ గా ఒక వీడియో చేస్తాను.
బాబా
బామ్మగారు అయితే బ్యాంక్ అకౌంట్ అప్లై చేశారు, యూనియన్ బ్యాంక్ అకౌంట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో చేసి బామ్మగారు ఇలా అకౌంట్ నెంబర్ వచ్చిందని చెప్తాను. ఎందుకంటే చాలా మంది నాకు మెసేజ్ చేస్తున్నారు, మా ట్విట్టర్లో వీడియోలు కానీ, యూట్యూబ్లో వీడియోలు కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ చాలా మంది కింద బామ్మ అకౌంట్ నెంబర్ చెప్పండి, బామ్మ PhonePe number, Google Pay number అని అడుగుతున్నారు. బామ్మకి ఫోన్పే, గూగుల్ పే లేదు, చిన్న ఫోన్, డబ్బా ఫోన్ ఉంది బామ్మ దగ్గర అంతే, దానికి డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఏం లేవు. నెక్స్ట్ బామ్మ తరపున ఎవరు లేరు కూడా, బామ్మకి ఇలాగా మాకు చెయ్యండి బామ్మకి ఇస్తామనే నమ్మకంగా కూడా ఎవరు లేరు. అందుకని డైరెక్ట్ బామ్మ అకౌంట్ నెంబర్ వచ్చిన తర్వాతే బామ్మ అకౌంట్ తోటి నేను ఒక వీడియో చేస్తాను. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి, ఇంకా 4-5 రోజుల్లో అకౌంట్ వచ్చేస్తుంది అనుకుంటున్నాను. ఇంకో వీడియో చేసి మీ ముందుకు వస్తాను. బామ్మ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు సాయం చేసిన వాళ్ళందరికీ?
బాబు మాకంతా సాయమే చేశారు. ముందు ప్రసాద్ బాబు నా బేదరకం చూసి చేతిలో డబ్బులు పెట్టారు.
అటు చూడు.
వెనక్కి ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చి నా చేతిలో డబ్బులు పెట్టారు. నా పద్ధతి చూసి, నా భర్త పద్ధతి చూసి, రిక్షా తొక్కుంటే నా కూడు లేకపోతే లేదు బాబా. ఏదో రకంగా ఆ బిడ్డలు పైల్లోకి వచ్చారు, నాకంతే చాలు. ప్రసాద్ బాబు, అరస, పవను నాకెంతో సాయం చేశారు.
పవన్,
ఈ మూలనున్న వాళ్ళని అందరినీ ఈతలకు లాగి ఎంతో సాయం చేశారు. ఆ బిడ్డలు ఎంతో అన్నం తింటున్నారో లేదో, మంచినీళ్ళు తాగారో లేదో, ఎండనంతా
కిరణ్మయి అఖిల్ గారు కూడా, కిరణ్మయి అఖిల్ గారు,
అఖిల్ గారు, కిరణా గారు అంతా సాయం చేశారు. మా మూలని ఎంతో మురుకులో పడి ఉన్న వాళ్ళని ఈ నలుగురు ఐదుగురు కూడా నాకు ఎంతో సాయం చేశారు బాబు. నాకు ఈ చీకటిని కాకుండా మంచి ఎండను కూడా వచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా అన్నం కూడా లేకుండా ఎంతో సాయం చేసి ఈ బిడ్డలకి దేవుడు దీవించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు సాయం చేసిన ప్రతి బిడ్డకి కూడా నా దీవెనలు ఉంటాయి తండ్రి. నేను కోరుకున్నది అదే, మీరు అంతా చల్లగా ఉండాల. నేను ముసలిదాన్ని అయిపోయాను, నా సర్వీస్ అయిపోయింది. మీరు చల్లగా ఉంటే మీ నీడలో నేను బతుకుతాను అంతే. నేను కోరుకున్నది ఏమీ లేదు బాబు. మీరు ఎప్పుడూ చల్లగా ఉండాలి, ప్రతి బిడ్డ చల్లగా ఉండాలి. నాకు ప్రసాద్ బాబు వెనక్కి కేకేసి ఇచ్చిన డబ్బులతోటి నాకు అంతా రేషను డబ్బులు అలాగే వస్తున్నాయి. ఆ చల్లని చేతితో ఇచ్చారు.
మీ పేరు మీద ఇక్కడ ఉన్న 25 ఫ్యామిలీలు, 30 ఫ్యామిలీలకు కూడా రేషన్ వచ్చింది.
మీ పేరు మీద రేషన్ కూడా వచ్చింది. అన్నీ పొందుతున్నాం బాబు. మంచిగా చేసి మమ్మల్ని చీకట్లో ఉన్న వాళ్ళని వెలుగులో తీసుకొచ్చారు ఈ బిడ్డలందరూను. పవన్ ఒకటి, అక్ష ఒకటి, ప్రసాద్ బాబు ఒకటి, కిరణ ఒకటి, ఇంకా వాళ్ళ బాబా అఖిల ఒకటి, కిరణమయి, అందరూ కూడా చీకట్లో ఎంతో చీకట్లో ఉండిపోయాం, బురదలో ఉండిపోయాం బాబు.
అఖిల్, కిరణ్మయి అమ్మాయి.
మీరందరూ దీవించి నా మీద కనికరించి ఈ బిడ్డలను కూడా, నన్నే కాదు ఈ బిడ్డలను కూడా చూడండి బాబు. నా ఒక్కదాని కోసం కాదు, ఈ బిడ్డలందరి కోసం నేను ప్రార్థిస్తున్నాను.
ఓకే.
ఈ ఇచ్చిన బిడ్డలను కూడా ప్రార్థిస్తున్నాను. నా బీదాలను వాళ్ళ బాధ మీరు చూడాలి. నా వెనకాల ఉన్న వాళ్ళని కూడా చూడండి బాబు. మీకు వందనాలు బాబు. మీ మీకు ఎప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. నా యావసు కూడా పోసుకొని మీరు సుఖంగా ఉండండి బాబు.
మరొకసారి కిరణ్మయి గారికి, అఖిల్ గారికి ట్విట్టర్ నుంచి స్పందించి మీరు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఫండ్ రేస్ చేసి ఇక్కడ ఉన్న 25-30 ఫ్యామిలీలకి మనం హెల్ప్ చేసాం అందరం కలిసి జనసేన తరపున. దాని అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరికీ కూడా. ఇలాగ భవిష్యత్తులో పేద ప్రజల పక్షాన్ని ఎప్పుడు జనసేన ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అంటే పేద ప్రజలకి సాయం చేయడంలో ముందుంటారని మరొకసారి నిరూపించాం. ఇదే విధంగా కంటిన్యూ కొనసాగుదాం అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.